అందరికి నమస్కారం. ఉదయం నుంచి వీడియో పెట్టలేదు అనొద్దండి, ఎందుకంటే ఉదయం నుంచి నాకేమో కుదరలేదా. ఇంకోటి ఏమంటే ఇప్పుడు మాకు <laughs> సాయంత్రం నుంచి హెవీ రెయిన్ అనమాట. అసలు చాలా పెద్ద వర్షం మాకు చీరాల్లో, అసలు పవర్ లేదండి. జస్ట్ వచ్చింది, రాగానే ముందు వీడియో అయితే పెట్టేస్తున్నాను. ప్రజెంట్ అయితే నాకు కంటికి ఇవే కనబడ్డాయి డైలీ వేర్ శారీస్. చాలామంది డైలీ వేర్ శారీస్ అడుగుతున్నారండి. ఇది వచ్చరికి చక్కగా జార్జెట్ శారీ విత్ ఆర్కో బార్డర్ అయితే వస్తుంది మీకు ఇలాగా. సో అంతా ఫ్లోరల్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటికి మీకు ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది, అదే ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఇస్తారు. రన్నింగ్లోనే పళ్ళు ఇస్తారండి. డ్యామేజెస్ అయితే ఏమీ ఉండవండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో మొత్తం ఈ వీడియో అంతా డైలీ వేరేలా కానీ కాకపోతే రెండు రకాలు ఐటమ్ అయితే చూపిస్తానండి. ఇవన్నీ వైట్ బేస్ మీద వస్తాయి అనమాట. జస్ట్ 399 పడతాయండి. ఈచ్ వన్ శారీ 399. క్వాలిటీ బాగుంటుందండి. నార్మల్ వాటిల్లో కూడా వస్తాయి కానీ ఇవి నార్మల్ కాదు, బాగుంది క్వాలిటీ, మంచి క్వాలిటీ, చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ. జస్ట్ ఫర్ 399 అండి. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటారా, శారీ వైజ్గా యూస్ చేసుకుంటారా, మీ ఇష్టం. సూపర్గా ఉంది ఐటమ్. కాకపోతే వైట్ బేస్ మీద వచ్చిందండి. జస్ట్ ఫర్ 399 అండి. లాస్ట్ టైం ఒక్క లైవ్లో సేల్ చేసినటువంటి ఐటమ్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇందులోనే కలర్స్ అంటే ఏవైతే ఉన్నాయో అవన్నీ చూపించడం అయితే జరిగిందండి. ఇంతే ఒక సెట్కి ఎన్ని టోటల్ 8 శారీస్ అండి. White, grey, white, blue, white, sky blue, white, yellow, white lavender, white ఏమంటే light blue colour, white pink, white peach pink. So మొత్తం 8 కలర్స్ 8 శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇక్కడ వరకు మీకు 399 అండి. అండ్ ఈ శారీస్ చూడండి, యాక్చువల్గా ఇది కింద వచ్చరికి మనకి జకాడ్ బార్డర్ లాగా ఇచ్చాడు అనమాట. సో ఓన్లీ డైలీ వేర్ వాళ్ళకేనండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మనకి ఏం చెప్పారంటే బ్లౌజ్తో కలిపి 6.5 అన్నారు, కానీ నేను 6 నుంచి 6.5 మధ్యలోనే చెప్తున్నా. బ్లౌజ్ వచ్చిందిలే కానీ 6 నుంచి 6.5 మధ్యలోనే చెప్తానండి. అసలు ఫ్రెష్ శారీస్, క్వాలిటీ అద్దరిపోయిందండి. అసలుకి రఫ్ అండ్ టఫ్ వాడిన చెక్కు ప్రతిదానికి బ్లౌజ్ ఉంది. ఇదిగోండి లేజర్ శారీస్ చాలా బాగున్నాయి. సో క్వాలిటీ చాలా బాగున్నాయి. అంటే మీకు డైలీ వేర్లో 250 300 కూడా దొరుకుతాయి, కానీ సో ఆన్లైన్కి దానికి పూర్తి విభిన్నంగా ఉంటుంది అనమాట. ప్రోడక్ట్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఓన్లీ 399 అండి. ఇందులోనే చూపిస్తాను, ఈ డిజైన్లోనే కలర్స్ చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇది వచ్చరికి మనకి డార్క్ ఒకచే కలరు, సో బ్రౌన్ కలర్. 6 మీటర్లనే తీసుకోండి. మళ్ళీ 2x2 ముక్క ఏదైనా బ్లౌజ్ మీ దగ్గర ఉన్న రన్నింగ్ డైలీ వేరే కాబట్టి మీ దగ్గర ఉన్న బ్లౌజెస్తో పేరప్ చేసుకోవచ్చు. 6.5, 6 నుంచి 6.5 అని చెప్పారు, కానీ నేను 6 చెప్తాను. ఎందుకంటే మనకి ఆ డైలమా పెట్టకూడదు కదా. 6.5 పక్కా అంటే మేము ధైర్యంగా చెప్పేస్తామండి 6.5 ఉంది, నో ప్రాబ్లం అండి. 6 నుంచి 6.5 అని మాకు మెన్షన్ చేసేసరికి కొంచెం డౌట్ అంతే, వేరేలాగా ఏం కాదు, కొంచెం డౌట్తో నేను అలా చెప్పడం జరుగుతుంది. 6 మీటర్లనే తీసుకోండి శారీ, ఓకేనా? 6 మీటర్లనే తీసుకోండి, తప్పుగా అనుకోవద్దు, 6 అనే తీసుకోండి. బట్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. రీచ్ అయినాక మీకే తెలుస్తుంది ఫ్యాబ్రిక్ ఎలా ఉంది ఏంటనేది. సో కింద వచ్చరికి మనకి ఇలాగా ఒక డిఫరెంట్ బార్డర్ కాన్సెప్ట్ అయితే వచ్చిందండి. బాగుంది, బార్డర్ కూడా బాగుంది. మీది కాదు, అయిన తర్వాత చివరి చూస్తాను.
399 అండి. ఓన్లీ డైలీ వేర్ వాళ్ళకండి, చాలా బాగా యూజ్ అవుతాయి, చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇదిగోండి మంచి ఎల్లో కలర్, బోటిక్ వాళ్ళకి చాలా బాగుంటుంది. ప్రతి చీరకి బ్లౌజ్ వస్తుంది, కానీ 6 మీటర్లనే తీసుకోండి దయచేసి, వేరేలా అనుకోవద్దు. లాంగ్ ఫ్రాక్స్కి బోటిక్ వాళ్ళకి సూపర్గా యూజ్ అవుతాయండి. వీటికి కనుక మీరు రఫుల్స్ పెట్టి కనుక శారీగా డిజైన్ చేసుకున్నారంటే ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. ప్రతిదీ ఫ్రెష్, మొత్తం బేల్ బేల్ ఏంటంటే మనకి మిక్స్ ఫ్రెష్ లాటే, కాకపోతే మనకి అలా మెన్షన్ చేశారు కాబట్టి భయంతో చెప్పడం అంతే, వేరే విధంగా ఏం కాదు. కానీ అలా మెన్షన్ చేశారు కదా, ఏదైనా పొరపాటున ఏదైనా ఒక చీర 10 పాయింట్లు తగ్గిందంటే నా వల్ల కాదు, మళ్ళీ తర్వాత నన్ను అంటారు. అందుకే మేము క్లారిటీగానే చెప్తున్నాం. అసలు ఇది చూడండి ఎంత బాగుందండి, క్వాలిటీ సూపర్ ఉందండి అసలు. మీకు ఇవి వాడితే ఆయిషా బ్రాండ్ లాగా ఉందండి, ఇంచుమించు క్వాలిటీ ఆయిషా లాగా ఉంది, చాలా బాగుంది. మంచి ఎల్లో విత్ వైట్ 399 అండి, చాలా బాగుంది. మీకు మ్యాక్సిమం ఒక 60 రూపీస్ షిప్పింగ్లో 2 శారీస్ వచ్చేస్తాయండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎంత బాగుందండి, చాలా బాగుంది. మంచి లేజర్ శారీస్, జార్జెట్స్ ఉన్నాయి, లేజర్స్ ఉన్నాయి, క్వాలిటీ హెవీగా ఉందండి. రెగ్యులర్గా మీరు బయట కొనుక్కున్న వాటికంటే కూడా చాలా బాగుందండి quality. So daily wear need ఉన్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. లేదు మాకు బోటిక్ పర్పస్కి కొంచెం లాంగ్ ఫ్రాక్ స్టైల్ కావాలి అనుకున్న వాళ్ళు నో ప్రాబ్లం, అలా కూడా తీసుకోవచ్చండి. చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. సో don't miss collection అండి. నాకు తెలిసినంత వరకు ఇంత మంచి కలెక్షన్ అయితే మిస్ చేసుకోవాల్సింది ఏమి ఉండదండి. సో పళ్ళు రన్నింగ్లోనే వచ్చాయండి పళ్ళు. ఇదిగో వీటికేమో ఇలాగ ఇదిగోండి, ఇది బ్లౌజ్. అంటే జస్ట్ మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మళ్ళీ వీడియోలో మీరు చూపించలేదు అంటారు అందుకని. సో ఇదిగోండి, సో ఇది బ్లౌజు, ఇది పళ్ళు పాట. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, కానీ మనకి అలా మెన్షన్ చేశారన్న డౌట్తో చెప్పడమేనండి, తప్పుగా అనుకోవద్దు. మాకు 6.5 అంటే 6.5 అని చెప్పేసి ఉంటే మాకు ఈ డైలమా ఉండేది కాదు. నేను చెక్ చేశాను, నాకు 6.5 తగిలినాయి. అయినా ఇన్ని శారీస్ మీద ఏదైనా ఒక్క చీరలు ఎంత తగ్గినా సరే మామూలుగా ఉండదండి కొంతమందితో. యాక్చువల్గా మనం బయటికి వెళ్ళి షాప్స్కి వెళ్ళి కొనుక్కుంటే ఎంత ఛార్జ్ అవుతుంది, అదే ఇక్కడ ఆన్లైన్లో కూర్చుని 60 రూపాయలు షిప్పింగ్లో మంచి శారీస్ తీసుకున్నామని ఆలోచన ఉన్న వాళ్ళైతే అడగరు. కానీ ఇంకొంతమంది అయితే మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు కదా, సో అందుకని మేము క్లారిటీ ఇస్తున్నాం అనమాట. జస్ట్ ఫర్ 399 అండి. అడిగారు ఆ రెండు పక్కన పెట్టి చెప్తా, చివరి అవి రెండు చీరలు ఉన్నాయి, మళ్ళీ అందరూ అది అడిగితే ఉన్నారు. సో రెడ్ కలర్ అండి, ప్యూర్ జార్జెట్ అండి. ఎంత బాగుంది తెలుసా, షిమ్మర్ జరీ లైన్స్, ఈ మెరుపులు ఉంది అది జరీ. సో జరీ లైన్స్ మధ్య మధ్యలో అన్ని జరీ లైన్స్ కనబడుతున్నాయా, రెండు మళ్ళీ రెండు, ఇగో ఇలా షిమ్మర్ జరీ లైన్స్, భలే ఉంది ఫ్యాబ్రిక్. 399 అండి. దీనికి ఎలా వచ్చిందో బ్లౌజ్ పళ్ళు చూద్దాం, ఒకసారి ఓపెన్ చేస్తే తెలిసిపోద్ది. సో ఇది బ్లౌజు, పళ్ళు వచ్చేసరికి జస్ట్ ఒకలాంటి చిట్ పళ్ళు లాగా తీసాడు, కానీ 6 మీటర్లు అనే తీసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్పాను అనుకోవద్దండి, చీర 6 మీటర్లు అని మాత్రమే తీసుకోండి. 6.5 ఏదైనా ఒక చీర చిల్లు ఎంత తగ్గినా ప్రాబ్లం ఫేస్ చేస్తానండి నేను, అందుకని ఇన్నిసార్లు చెప్తున్నానండి. పళ్ళు ఇది పళ్ళు. డ్యామేజ్లు ఏం కాదు, చీరల్లో డ్యామేజ్లు హోల్స్ ఏమీ లేవు, చీరలన్నీ ఫ్రెష్లే. కాకపోతే నేను వివరం అనేది మీకు చెప్తున్నా. అసలు మహేశ్వరి సిల్క్కి ఏమన్నా రివ్యూస్ వస్తున్నాయా అండి? సత్యం, ఎంత మంచి రివ్యూస్ వస్తున్నాయి. ఆల్రెడీ గ్రూప్లో పోస్ట్ చేశాను చూడండి. మా ఇన్స్టాగ్రామ్ ఐడిని అయితే ఫాలో అయిపోండి. సో మంచి కలెక్షన్ చక్కగా మీకు ఇన్స్టాలోనే ఏ ఐటమ్ వచ్చినా సరే ఫస్ట్ ఇన్స్టాలోనే పోస్టింగ్ అయితే ఇస్తాము. ఖచ్చితంగా ఇన్స్టా ఐడిని అయితే ఫాలో అయిపోండి. బాగుందండి పీస్. ఇది బ్లాక్ ఎంత బాగుందండి, బ్లాక్ అదిరిపోయింది. లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే ఎంత బాగుంటుంది అసలు చీర. ఓన్లీ ఫర్ బోటిక్ స్పెషల్ అండి. ఇవన్నీ కూడా బోటిక్ వాళ్ళకి బాగా యూజ్ అవుతాయండి. మంచి మంచిగా ఉన్నాయి డిజైన్స్, సన్న డిజైన్ అనమాట. చాలా మందికి ఇలాగా సన్న డిజైన్ లైక్ చేసే వాళ్ళు ఉంటారండి, ఎందుకంటే చాలా సింపుల్ అండ్ క్లాసీగా ఉంటాయి శారీస్. సో ఇలా సన్న డిజైన్, అసలు గ్రీన్ చూడండి ఎంత బాగుందో. మంచి వైలెట్ ఉంది, గ్రీన్ ఉంది, బ్లాక్ ఉంది, స్కై బ్లూ ఉంది, నేవీ బ్లూ ఉంది. సో ఇవన్నీ పన్నా పొడుగైతే సరిపోద్దండి. మీరు 6 అడుగులున్నా పన్నా సరిపోతుంది. చుట్టుకొలితే 6 మీటర్లనే తీసుకోండి. మళ్ళీ మళ్ళీ అన్నాను అనుకోద్దు, 6 మీటర్లనే తీసుకోండి. ఒక అర మీటర్ తగ్గినా కూడా ప్రాబ్లం అయితే ఉండదు నాకు. అందుకే మీకు క్లారిటీగా ఇస్తున్నాను. ఎందుకంటే ఇన్నిట్లో సపోజ్ ఇదే ఒక అర మీటర్ తగ్గిందండి, ఇది మీకు నచ్చింది, నేను 6.5 అని చెప్పాను, ఇంటికి వచ్చి ఒక 6 ఉంది, వెంటనే రిటర్న్. 6.5 అని తీసుకున్నాము, మాకు పర్సనాలిటీకి చాలు, వెంటనే రిటర్న్. అట్లా కాదు, 6 బ్లౌజ్ లేకుండా ఉన్నాయనుకోండి, బట్ ఈ క్వాలిటీలో 400 పెట్టినా ఎంతకంటే మంచి ఏం రావండి. మామూలు పిచ్చి షిఫాన్ శారీస్, పిచ్చి సిల్క్ శారీసే వస్తలేదు ఆ రేట్కి. ఇంత మంచి శారీస్ జార్జెట్స్ ఎక్కడ వస్తాయండి? క్వాలిటీ చాలా బాగుంటాయి. ఇదంతా కూడా గోపీనందన్ శారీస్ అండి, చాలా బాగుంటాయి శారీస్, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది కొత్తగా వస్తుంది మార్కెట్లోకి, ఆయిషా తర్వాత మనకి కొత్తగా వస్తుంది. ఇప్పుడు ఆయిషా పేరు చెప్పి చెప్పి అది ఎలాగో మార్కెట్ రిలీజ్ అవ్వట్లేదు. సో దీని ప్రైస్ అయితే నేను మెన్షన్ చేయదలుచుకోలేదు. ఇది వచ్చరికి క్రేప్ సిల్క్ లాగా అండి, అంటే మనకి ఎలా అంటే సాటిన్ లైన్స్ అయితే వస్తాయన్నమాట. బార్డర్ కూడా సాటిన్ వస్తుంది, పళ్ళు అనేది ఏమీ ఉండదు, రన్నింగ్లోనే వస్తుంది. మధ్యలో middle of the satin lines రెండే ఉన్నాయి ఇవి, మరి ఎక్కువ కూడా లేవు, మళ్ళీ ఇబ్బంది అవుతుందని నేను పెట్టలేదన్నమాట. సో ఇట్లా ఇది కూడా 6 అనే తీసుకోండి, ఎందుకైనా మంచిది. సో 399 అది కూడా వేసారా, ఊరికే 2 పీసెస్ ఉన్నాయండి, అందుకని 2 చూపించాడు. గ్రీన్కి ఏమంటే ఆరెంజ్ రెడ్, ఒకటేమంటే బ్లూకి ఏమంటే pink. Each one sari pricing వచ్చేటికి only for the price of 399 అండి. మీకు 2 శారీస్ ఒకే షిప్మెంట్లో వస్తాయి. హ్యాపీగా ఒక షిప్మెంట్లో 2 శారీస్ అయితే తీసుకోవచ్చు. క్వాలిటీలో ఆలోచించొద్దండి, అస్సలు డౌటే పడద్దు. బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్లో don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.